అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. బాబా భక్తులందరికీ నమస్కారము. సాయి కుటుంబ సభ్యులందరూ ఆ సాయినాథుని ఆశీస్సులతో చల్లగా జీవించాలని అనుదినము ఆ సాయినాథుని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో బాబా గారైతే ఒక చక్కటి సందేశాన్నైతే పంపించారు ఫ్రెండ్స్. ఆ సందేశం ఏమిటో చూద్దాం. బాబా పంపించిన సందేశం వినే ముందు నాది ఒక చిన్న విన్నపం. సాయి వాక్కు ఛానల్ని ఆదరిస్తున్న సాయి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సాయి కుటుంబ సభ్యులందరికీ చేరే విధంగా షేర్ చేయండి. క్రొత్తగా ఈ ఛానల్ని కూడా వీక్షిస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, బాబా నామాన్ని స్మరిస్తూ బాబా చెప్పే సందేశం ఏమిటో వినండి ఫ్రెండ్స్. బిడ్డా, ఈరోజు నీ కోసం ఒక శుభవార్తతో వచ్చాను నాయన. ఈ శుభవార్త నీ కోసమే బిడ్డ, తప్పకుండా వింటావు కదు. కాదని మాత్రం వెనకు తోసేయద్దు నాయన. బాబా మాటను తప్పకుండా ఆలకించిన తర్వాత నీ మనసు ఎంతో సంతోషానికి గురి అవుతుంది. పూర్తిగా నేను చెప్పే మాటను నమ్మకంతో ఆలకించు నాయన. ఇప్పటికే జీవితంలో అన్నీ అనుభవించావు, అలాగే ప్రతి ఒక్కటి కూడా తెలుసుకున్నావు నాయన. ఏది మంచి ఏది చెడు అనేది ఇప్పుడు నీకు బాగా తెలుసు. అలాగే ఎవరితో ఎలా ఉండాలి అనే విషయం కూడా నీకు బాగా అర్థమయ్యిందని అనుకుంటున్నాను నాయన. ఎందుకంటే గతంలో జరిగిన కొన్ని మోసాలు కావచ్చు, లేదా నిన్ను దెబ్బతీసే విధంగా కొందరు చేసిన కొన్ని ప్రయత్నాలు కావచ్చు. అవన్నీ కూడా నిన్ను నీ కుటుంబాన్ని ఎంతగా బాధించాయో అవన్నీ నీకు బాగా గుర్తుండిపోయాయి నాయన. కాబట్టి ఇక ముందు నీకు అలాంటివి ఎదురైనప్పుడు వాటిని ఎలా ఎదుర్కోవాలి, అలాగే అలాంటి వారిని ముందే ఎలా తెలుసుకోవాలనే విషయం గురించి ఒక అవగాహన వచ్చిందని అనుకుంటున్నాను. జీవితం ప్రతి ఒక్కటి కూడా పరిచయం చేస్తుంది తెలుసు బిడ్డ. తిని హాయిగా జాలీగా ఖాళీగా కూర్చునే రోజులను పరిచయం చేస్తుంది. తినడానికి అసలు సమయమే దొరకనటువంటి రోజులను పరిచయం చేస్తుంది. నిద్ర పట్టనటువంటి రాత్రులను, నిద్ర లేనటువంటి రాత్రులను, ఘోరమైనటువంటి ఓటమిని, ఘనమైనటువంటి గెలుపును, ఆకాశానికి ఎత్తే అంత అభిమానాన్ని, పాతాళానికి తొక్కే అంత మోసాన్ని, బాధలో తోడుగా ఉండేటువంటి బంధాన్ని, బాధించే బంధువులను వంగి వంగి దండాలు పెట్టించుకునే అధికారాన్ని, ఎవరి కంటికి కనిపించనటువంటి దీనమైన జీవితాన్ని, ఇలా ప్రతి ఒక్కటి కూడా జీవితం మనకు పరిచయం చేస్తుంది నాయన. దానికంటూ ఒక మంచి పరమార్థము ఉంటుంది తెలుసా బిడ్డ. ఎందుకంటే ఎదుటి వ్యక్తుల యొక్క మనస్తత్వం ఏమిటి, అలాగే వారి ప్రవర్తన ఏమిటి, వారికి మన మీద ఉన్నది నిజమైనటువంటి అభిమానమా, లేదంటే వారి అవసరం కోసం మన దగ్గరకు వచ్చి మనలను ముంచేటువంటి అభిమానమా, అన్నీ కూడా మనకు అర్థమయ్యేలా చేస్తుంది జీవితం. కొంతమంది అనుకుంటారు, ఎప్పుడు చూసినా మాకు ఈ కష్టాలు, కన్నీళ్ళు, సమస్యలు ఇవి తప్ప మా జీవితంలో ఏవీ లేవు అని అనుకుంటూ ఉంటారు. కానీ తరువాత మాత్రం అంటే జీవితం మొత్తం అలాగే కొనసాగిపోదు కదా నాయన. భగవంతుడు మీకోసం ఒక మంచి సమయాన్ని కానీ, లేదంటే కొన్ని రోజులు మీకంటూ అద్భుతమైన క్షణాలను పరిచయం చేసేటువంటి జీవితాన్ని తప్పకుండా ఇస్తాడు బిడ్డ. కాకపోతే అంతవరకు మీరు ఆగకుండా ఈలోపే మీకు అనిపించినది, మీకు తోచినది ఏవేవో అనుకుంటారు, ఏవేవో చేస్తూ ఉంటారు. సమస్య తర్వాత సమస్యను మీకు మీరుగా సృష్టించుకుంటారు. ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను ఎదురు నిలబడి దానికి మీరు తప్పకుండా పోరాడగలిగేటువంటి సామర్థ్యాన్ని, తెలివితేటలను పెంచుకోరు. ఎప్పుడు సమస్య వచ్చినా కూడా దానిని మనం ఎలా తప్పించుకోవాలా, దాని నుండి నేను ఎలా తప్పించుకొని బయటపడాలా అని ఆలోచిస్తారు తప్ప దానికంటూ ఒక మంచి పరిష్కారం తెలుసుకోరు నాయన. ఏ సమస్య అయితే మనలను ఇబ్బంది పెడుతుందో ఆ సమస్యనే మనము ఇబ్బంది పెట్టాలి, అంతేకాని మనం ఇబ్బంది పడుతూ కూర్చోకూడదు నాయన. అలా ఇబ్బంది పడుతూ ఉంటే ఆ సమస్య ఇంకా పెద్దదిగా కనపడుతుంది. మనం మానసికంగా కృంగిపోవడం మొదలు పెడితే చీమ దోమ కూడా మన మీద ఆధిపత్యం చలాయిస్తాయి కదా. కాబట్టి ఎలాంటి సమస్య వచ్చినా కూడా దానికి మనం ఎదురుగా నిలబడి పోరాడాలి. అప్పుడే ఆ సమస్యకు మనం అనేది ఏమిటో, శక్తి సామర్థ్యాలు ఏమిటో తెలిసి వస్తాయి నాయన. ఇక వీటన్నిటినీ కూడా జీవితంలోనూ చూసే ఉంటావు, అన్నీ అనుభవించావు, ఎవరు ఎలాంటి వారో అనుభవించావు. అలాగే జీవితం నీకు ఇప్పటి వరకు ఎలాంటి గుణపాఠం నేర్పించిందో పూర్తిగా అనుభవించినటువంటి వ్యక్తివి నీవే నాయన.
ఇక నుండైనా సరే జీవితంలో ఎలాంటి అవరోధాలు ఎదురైనా, ఎలాంటి వ్యక్తులు నీకు పరిచయమైనా ప్రతి ఒక్కరినీ కూడా ఒక కంట కనిపెట్టు. ప్రతి ఒక్కరితో కూడా సంతోషంగా ఆనందంగానే ఉండు. అలాగే వారితో ప్రేమపూర్వకంగానే మాట్లాడు. కాకపోతే ప్రతి ఒక్కటి కూడా నీ జీవితంలో, నీ కుటుంబంలో జరిగేటువంటి ప్రతి ఒక్క విషయాన్ని వారితో వ్యక్తపరచవలసిన అవసరం లేదు నాయనా. ప్రతి ఒక్కరూ కూడా నీకు నీ జీవితాన్ని బాగుపరిచే విధంగా, నీ కుటుంబానికి సహాయపడే విధంగా ఎవరూ ఉండరు. నీకు నువ్వుగా లేదంటే నీ శ్రేయోభిలాషుల ద్వారాను నీ జీవితం ఏమైనా మారుతుందేమో గాని ఎప్పుడూ కూడా అసలు పరిచయమే లేనటువంటి వ్యక్తుల ద్వారా నీ జీవితం ఎప్పుడూ మారిపోదు నాయనా. నువ్వు చేస్తున్నటువంటి అతి పెద్ద తప్పు ఏమిటో తెలుసా? నువ్వు ఏదైతే మొదలు పెడుతున్నావో ఆ పనిని మొట్టమొదట నీ ఇంట్లో నీ తల్లిదండ్రులకు చెప్పుకోవాలి, లేదా నీ బంధానికి చెప్పుకోవాలి, లేదంటే నీకు అత్యంత శ్రేయోభిలాషులు ఉంటారు కదా, వారికి చెప్పుకోవాలి. నిన్ను నమ్మినటువంటి మిత్రులు ఉంటారు కదా బిడ్డ, వారికి చెప్పుకోవాలి. ఇదేమీ కుదరదు అంటే నువ్వు నమ్మిన నీ దైవానికి చెప్పుకున్నా చాలు. మనస్ఫూర్తిగా నువ్వు నమ్మినటువంటి నీ ఇష్ట దైవంతో ఒక్కసారి చెప్పి తర్వాత నీ పనిని మొదలు పెడితే చాలా మంచిది బిడ్డ. ఆ తర్వాత నీకు ఎలాంటి సమస్య వచ్చినా కూడా, అరరే నా బిడ్డ ఈ విషయం గురించి ముందుగానే చెప్పాడు కదా, దీని గురించి నాకు తోచినంత సహాయం అతనికి తప్పకుండా చేయవలసిందే అని ఆ భగవంతుడికి కూడా అనిపిస్తుంది నాయన. కాబట్టి నీ మనసులో నీకు అనిపించిన ప్రతి ఒక్కటి కూడా పరిచయం లేనటువంటి వ్యక్తులకు ప్రతి ఒక్కటి చెప్పుకున్నావు. అలాగే నువ్వు చెయ్యాలి అనుకున్నటువంటి పని గురించి, దానికి వచ్చేటువంటి లాభాల గురించి కూడా వారితో చెప్పుకొని ఇప్పటికే జీవితంలో చాలా నష్టపోయావు బిడ్డ. ప్రతి ఒక్కటి కూడా గుర్తుపెట్టుకో, ఏది ఎప్పుడు ఎవరికి చెప్పుకోకూడదు. ఏదైనా ఒక పనిని నువ్వు సాధించిన తర్వాత కానీ, అందులో నువ్వు బాగా విజయం పొందిన తర్వాత కానీ వారంతట వారు తెలుసుకొని నీ దగ్గరకు వచ్చేంత వరకు నువ్వు ఎవరితోనూ నీ మనసులో ఉన్నటువంటి నువ్వు చెయ్యాలి అనుకున్న పనిని ఎవరితోనూ చర్చించవద్దు. మరలా మరలా చెబుతున్నాను, జాగ్రత్త వహించు బిడ్డ. భగవంతుడిని నమ్మి చూశావు కదా, నీకు వచ్చేటువంటి అవకాశాలు కూడా అలాగే రాబోతున్నాయి. భగవంతునిపై భారం వేశావు కదా, అంతా ఆయన వహించబోతున్నాడు బిడ్డ. భగవంతుని నమ్మిన వారు ఎవరూ కూడా మునిగిపోలేదు. మునిగిపోయే వాళ్ళ సహితం భగవంతుడు చెయ్యి ఇచ్చి మరీ లేపుతాడు బిడ్డ. ఫలితం కాస్త లేటు కావచ్చు కానీ.
ఉండకుండా మాత్రం ఉండదు నాయన. ప్రపంచం మొత్తం నీకు వ్యతిరేకంగా ఉన్నా సరే ధర్మం నీలో ఉంటే మాత్రం భగవంతుడు నీ పక్కనే నిలుచుని ఉంటాడు బిడ్డ. అలాగే నువ్వు కూరుకుపోతున్నటువంటి సమయంలో కూడా ఆయన చెయ్యి నీకు అందించి పైకి లేపి మరీ నీకు అండగా నేనున్నాను అని ఓదార్చి చెబుతాడు నాయన. మరలా నీకు మంచి మంచి అవకాశాలు రాబోతున్నాయి. అవకాశవాదులు నీ చుట్టూ చేరుకోబోతున్నాడు. వారిని ఒక కంట కనిపెట్టు ఉండు. ప్రతి ఒక్కరితో కూడా జాగ్రత్త వహించు నాయన. అలాగే దేనికి కూడా భయపడవద్దు. గతంలో జరిగిన దాని గురించి అసలు ఆలోచించవద్దు. మానవ జన్మ అనేది అనేక బాధలతో కూడుకొని ఉంటుంది కదా. భగవంతుని యొక్క నామాన్ని ప్రతి నిత్యం జపిస్తూ ఉండు. ప్రతి కష్టాన్ని ఇప్పటి వరకు ఓర్పుతో భరిస్తూ వచ్చావు. అది నిజంగా చాలా గొప్ప విషయం నాయన. సాక్షాత్తు భగవంతుడే మానవుడిగా పుట్టినా కూడా ఆయనకు కూడా బాధలనేది తప్పలేదు. కాబట్టి మానవ మాతృలైనటువంటి మీకు బాధలు కష్టాలు ఎంత చెప్పండి. ప్రతి ఒక్కటి కూడా ఓర్పుగా సహనంగా భరించాలి అని చెప్పేది అందుకే నాయన. ఇప్పుడు ఇక నీ మనసులో అనుకున్నటువంటి పనిని మొదలుపెట్టు. అందులో నీకు గొప్ప విజయం రాసి పెట్టి ఉంది నాయన. అలాగే దాని గురించి చర్చించవద్దని మరలా చెబుతున్నాను. ఎప్పుడైనా కానీ నువ్వు పనిని మొదలుపెట్టిన తర్వాత ఒంటరిగా నడుస్తున్నా నాకు ఎవరూ తోడులేరే అని అనిపిస్తే మాత్రం కాసేపు అలా ఆగి దీర్ఘ శ్వాస తీసుకొని వెనక్కి తిరిగి చూడు. నువ్వు పడిపోతే పట్టుకోవడానికి, నువ్వు పొరపాటు పడితే దారి చూపించడానికి నేను ఎప్పుడూ కూడా నీ వెనుకే ఉంటాను నాయన. నేను నిన్ను ఎప్పుడూ ఒంటరిగా విడిచిపెట్టను. ప్రతి ఒక్కరూ కూడా ఇలాగే ధైర్యంగా జీవించాలి. నేడు ఉన్నటువంటి కష్టం కానీ ఏదైనా కానీ రేపు ఉండదు అనేటువంటి ఆశతో బ్రతికి వేయడమే జీవితం యొక్క రహస్యం నాయన. ఇక మరొక విషయం, ఈ సమస్యలు చికాకులు ఇవన్నీ కూడా రోజూ ఉండేవే కానీ నిద్ర మానుకొని మాత్రం ఆలోచించవలసిన అవసరం లేదు బిడ్డ. ప్రతి సమస్యకు కూడా ఖచ్చితంగా పరిష్కారం దొరుకుతుంది. ఆలోచనలు అన్నీ పక్కన పెట్టి హాయిగా నిద్రపో. నాకేమీ కాదు, నాకు అంతా కూడా మంచే జరుగుతుంది, నా జీవితం సాఫీగా ఉంటుంది, నేను నా కుటుంబం ఆనందంగా ఉంటాము అని ఇదే అనుకుంటూ ఉండు. ప్రతి ఒక్కటి కూడా నా భారాన్నంతా ఆ సాయిపై వేశాను కదా, ఇక నేను ఆలోచిస్తూ ఉన్నాను అంటే నా సాయిపై నేను అపనమ్మకాన్ని పెంచుకున్నవాడిని అవుతాను. అలాగే ఆయన్నే అవమానించిన వాడిని అవుతాను, ఆయన అనుమానించిన వాడిని అవుతాను. కాబట్టి ఇవన్నీ కూడా మనసులోకి తెచ్చుకో. నీకున్నటువంటి సమస్యలను ఆలోచించవద్దు. కేవలం నాకు అప్పగించినటువంటి బాధ్యత గురించి మాత్రమే ఆలోచించు. అది నేను సంపూర్ణంగా పరిపూర్ణంగా చేసి చూపిస్తాను బిడ్డ. సంతోషంగా ఉండండి నాయన, మీకు అంతా మంచే జరుగుతుంది. దీర్ఘాయుష్మాన్ భవ. చూడండి ఫ్రెండ్స్, బాబాను నమ్మండి, మీకు అంతా మంచే జరుగుతుంది. ఓం శ్రీ సాయిరాం. సర్వే జనా సుఖినో భవంతు.